ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ టీవీ మీడియాకు స్వాగతం.
నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ హాస్టళ్ల పరిస్థితులు చాలా దారుణంగా ఉన్న విషయం ప్రజలందరికీ తెలుసు. మరి ముఖ్యంగా జడ్చర్లలో ఇంటిగ్రేటెడ్ బాయ్స్ హాస్టల్ పరిస్థితి తీసుకుంటే గత కొంతకాలం నుంచి కూడా అధికారులు ఎవరు కూడా ఇక్కడ పరిస్థితులు తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. మరి ఈరోజు జడ్చర్ల మున్సిపల్ కమిషనర్ గారు హాస్టల్ని విజిట్ చేశారు. మరి ఇక్కడ హాస్టల్ పరిస్థితులు ఎలా ఉన్నాయి, తను ఏం గమనించారనే విషయం తన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, హాస్టల్ని విజిట్ చేశారు కదా, ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి?
పరిస్థితి అయితే ప్రస్తుతానికి మంచిగానే ఉంది. అయితే మనకి ప్రధానంగా వచ్చేసి మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడం గారు ప్రతి ఆఫీసర్కి కూడా కొన్ని వాళ్ళ జ్యూరిడిక్షన్లో ఉన్న హాస్టల్స్ కానీ స్కూల్స్ కానీ ఈ వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని అక్కడ ఫీవర్స్ ఎలాంటివి ఉన్నా కూడా రాకుండా మనం చేయాల్సిన చర్యలు చేపట్టమని ప్రతి ఆఫీసర్కి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. గత నెల రోజులలో నేను ఇది మూడోసారి ఈ హాస్టల్కి రావడము. ఇప్పటికి లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇప్పటికి కూడా పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఏం నోటీస్ కాలేదు, రొటీన్గానే ఉన్నాయి. ఈరోజు మార్నింగ్ మాకు ఇక్కడ ప్రాబ్లం ఏదైతే ఉందో ఇక్కడ సైడ్కి కుంటలాగా వాటర్ స్టాగ్నేట్ అయి ఉన్నాయి. ఆ స్టాగ్నేట్ అయిన వాటర్ని ఈరోజు మార్నింగే జేసీబీ ద్వారా తొలగించడం జరిగింది. పిల్లల్ని కూడా అడిగాము, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి అని చెప్పేసి. వార్డెన్ గారితో కూడా మాట్లాడితే ప్రస్తుతానికైతే ఎలాంటి ఫీవర్స్ అలాంటివి ఏమీ రా- లేవు అన్నట్టు రిపోర్ట్ చేస్తున్నారు. ఇంకా కొద్దిగా బెటర్గా మెయింటెనెన్స్ చేయమన్నట్టు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ప్రస్తుతానికి.
అయితే ఇక్కడ మనం పరిసరాలు చూస్తూ ఉంటే ఎలాంటి ప్రహరీ గోడ లేదు, కాంపౌండ్ వాల్ లేదు. వర్షాకాలం కాబట్టి చెట్లు పెరిగి అక్కడ అంతా మురికి అంతా కూడా చే- తయారైంది కదా, పాములు విషపురుగులు వచ్చే అవకాశం ఉంటుంది కదా, మరి దాని గురించి మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఇవన్నీ కూడా బడ్జెట్ రిలేటెడ్ ఇష్యూస్. ప్రస్తుతానికైతే దాని మీద మనకి ఇన్స్ట్రక్షన్స్ ఎలా అది గవర్నమెంట్ బడ్జెట్ ఉన్నప్పుడు రిలీజ్ చేస్తుంది, ఆ టైంలో కన్స్ట్రక్షన్ చేపడుతుంది కన్సర్న్ డిపార్ట్మెంట్. అయితే ప్రస్తుతానికి మాకు ఆఫీసర్లకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అంటే అక్కడ ఎలాంటి ఫుడ్ మెయింటెనెన్స్ ఉంది, ప్లస్ శానిటేషన్ ఏ విధంగా జరుగుతుంది, పిల్లలకి ఏమైనా వైరల్ ఫీవర్స్ డెంగ్యూ ఫీవర్స్ వస్తున్నాయా, దానికి తీసుకోవాల్సిన మెజర్స్ మెజర్స్ ఏంటి, వాటి మీద ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అవే మేము ప్రస్తుతానికి పరిశీలిస్తున్నాం.
లోపల వాళ్ళకు అన్ని రకాల వెంటిలేషన్ కానీ వారి అంటే ఆ పరిసర ప్రాంతాల శుభ్రత కానీ అవన్నీ గమనించారా?
అన్నీ గమనించాము, అన్ని ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి. వెంటిలేషన్ బాగానే ఉంది, లైట్స్ ఉన్నాయి, ఫ్యాన్స్ ఉన్నాయి. నిన్ననే ఎస్సీ హాస్టల్కి సంబంధించేసి గవర్నమెంట్ నుంచి కూడా ఫ్యాన్స్ ప్లస్ బకెట్స్ కొన్ని సప్లై చేయడం జరిగింది. డిస్ట్రిబ్యూషన్ పెండింగ్ ఉంది. రేపు మాపు వార్డెన్ గారు డిస్ట్రిబ్యూషన్ కూడా స్టూడెంట్స్ చేస్తామని చెప్తున్నారు.
చిన్న నీ పేరేం పేరు?
Sai Kumar.
ఎన్నో క్లాస్?
నైన్త్.
ఈ హాస్టల్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు?
First first ఇదే ఈ సంవత్సరం.
first class నుంచి. ఒకటి ఈ సంవత్సరం వచ్చినావా?
ఈ సంవత్సరం ఫ్రెష్.
సరే, ఇక్కడ వచ్చినావు కదా, ఎలా ఉంది ఇక్కడ మీకు ఫుడ్ కానీ, లేకుంటే ఇక్కడ మీ కిచెన్ కానీ, మీకు తీసుకునే పరిసరాలు అయినా ఎట్లా ఉన్నాయి? రూమ్ అయినా ఏం ప్రాబ్లం లేదా?
అన్నీ మంచిగా ఉన్నాయి సార్. ఏం లేదు.
నిజం చెప్పు, సార్ ఉన్నారని చెప్పు, లేకుంటే ఇంకెవరు ఉన్నారని చెప్పేసి భయపడద్దు.
నిజమే. నిజంగా.
రాత్రి దోమలు కరుస్తున్నాయా?
ఏం లేదు, ఫ్యాన్లు ఉన్నాయి.
ఏం లేదు. ఫ్యాన్లు ఉన్నాయా? మంచిగా చదువుతున్నావా మరి నువ్వు?
బాగుంది.
అన్నం ఎలా ఉంటుంది ఇక్కడ మీకు ఫుడ్? అన్నం కానీ కర్రీలు కానీ
అన్నం మంచిగా.
పురుగులు ఉండి కానీ అటువంటి ఏం లేదా?
పురుగు ఏం.
ఏం లేదా? ఏం పేరు చిన్న నీ పేరు?
లోకేష్ గౌడ్.
లోకేష్ గౌడ్. ఎన్నో క్లాస్ ఇప్పుడు?
టెన్త్.
టెన్తా? ఈ హాస్టల్లో ఎప్పటి నుంచి ఉంటున్నావు?
సెవెంత్.
సెవెంత్ క్లాస్ నుంచి. అంటే నువ్వు బాగా సీనియర్ అయితే ఇక్కడ. అయితే హాస్టల్లో మీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి మీకు అంటే అన్నం కానీ ఫుడ్లో కానీ ఎలాంటి ప్రాబ్లం లేదా? ఎలాంటి ఆహారం పెడుతున్నారు?
మంచిగా.
వాటర్ ప్రాబ్లం, నైట్ దోమలు బాగా కరుస్తున్నాయి కదా,
ఏం లేదు. ఏం కరుస్తలేవు, ఫ్యాన్లు బాగున్నాయి.
ఫ్యాన్లు ఉన్నాయా? ఏం పేరు నీ పేరు?
Five ninth class.
ఎన్నో class? Ninth class. ఈ హాస్టల్లో ఎప్పటి నుంచి ఉంటున్నావు?
మూడు మూడు నుంచి.
చూసారంటే ఎన్నో క్లాస్ నుంచి?
టూ ఇయర్స్ నుంచి.
ఎయిత్ క్లాస్ నుంచి.
ఎయిత్ క్లాస్ నుంచి ఉంటున్నావు కదా. ఎలా ఉంది పరిస్థితులు ఇక్కడ? అంటే మీకు ఫుడ్, మీకు పెట్టే ఫుడ్ కానీ ఇక్కడ వాటర్ కానీ అవన్నీ ఎలా ఉన్నాయి?
ఫుడ్ మంచిగా, వాటర్ ఏమో ఫిల్టర్ వాటర్ కావాలి. ఫిల్టర్ వాటర్ లేదు.
ఫిల్టర్ కావాలా? ఇప్పుడు ఫిల్టర్ వాటర్ లేదు, బోర్ వాటర్ తాగుతున్నారా? ఎలా ఉంది మరి?
నే, తాగడం ఏం లేదు, బోర్ వాటర్ తాగుతున్నారు.
బోరు.
బోర్ వాటరే సార్. బోర్ వాటర్ని బాయిల్ చేసి పోస్తాం.
ఇక్కడ దగ్గర ఇక్కడ
బోర్ వాటర్ని బాయిల్ చేసి పోస్తాం. ఆర్ఓ ప్లాంట్ వచ్చింది.
బాయిల్ చేసి పెడతారు.
అవును, ఇంకా ఫిట్ చేయలేదు సార్.
ప్లాంట్ ఉంది కదా మీకు? ఆ,
టెక్నీషియన్ రావాలి కదా సార్.
మొత్తం.
ఓకే.
ఇప్పుడు సప్లై ఇచ్చిన వాళ్ళే టెక్నీషియన్ వస్తారు కదా సార్.
నీ పేరు ఏం పేరు?
ఆ, వాటర్.
విష్ణువర్ధన్ హాస్టల్ వాళ్ళు.
మీరు ఏం చేస్తారు ఇక్కడ? హాస్టల్ వార్డెనా? సరే, మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ హాస్టల్లో?
నేను గత నాలుగేళ్ళ నుంచి, ఇది నాలుగో సంవత్సరం.
నాలుగేళ్ళ నుంచి ఉంటున్నారు కదా. సరే, ఇప్పుడు పిల్లలకి ఎలా ఉందంటే వర్షాకాలంలో వాటర్ డ్రైనేజ్ ఎక్కువ లోపలికి పోవడం వల్ల ఏమైందంటే వాటర్ కొంచెం రంగు మారి కానీ అట్లాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి కదా.
అవును,
మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు కదా, పిల్లలకి ఫిల్టర్ వాటర్ ఎందుకు ఇవ్వలేకపోయారు?
అంటే మొన్ననే పర్చేజ్ చేసారు ఫిల్టర్ కూడా, సప్లై ఇచ్చారు. టెక్నీషియన్ వచ్చి ఫిట్ చేసుకోవాలి, మనం ఇప్పకూడదు కదా. మనం సొంతంగా ఫిట్ చేసుకోనికి అవకాశం లేదు కదా.
ఎన్ని రోజులు అయింది వచ్చేది?
పదిహేను రోజులు జిల్లా మొత్తంలో వచ్చినాయి, అన్ని హాస్టళ్ళకి వచ్చినాయి.
పదిహేను రోజులు అయిందా?
మనకు కూడా ఇచ్చిపోయారు, డ్రమ్ములు అన్నీ ఇచ్చిపోయారు. కాకపోతే ఆ టెక్నీషియన్ వచ్చి ఫిట్ చేయాలంటే మనం లోకల్ వాళ్ళతో ఫిట్ చేయించుకోకూడదు కదా. ఏంటంటే దానికి ఏమైనా వారంటీ గ్యారంటీ ఉంటాయి మనకి, దానికోసం అని ఆపినాం. వాళ్ళు వచ్చినాక ఫిట్ చేయించుకో.
ముఖ్యంగా ఏంటంటే వ్యాధులు వచ్చేది గాలి వల్ల నీటి వల్ల ఎక్కువ వస్తుంటాయి కదా.
అవును,
మరి నీరు పరిశుభ్రంగా లేనప్పుడు వ్యాధులు వస్తూ ఉంటాయి. మరి అలాంటి పరిస్థితులు మన హాస్టల్లో ఎప్పుడైనా ఎదురయ్యా?
మన హాస్టల్ ఇంతవరకు రాలేదు అలాంటి పరిస్థితులు. మంత్లీ మంత్లీ మెడికల్ చెకప్లు కూడా పెట్టి పెట్టిస్తున్నాం కాబట్టి ఏమైనా ఉన్నా, జ్వరాలు ఏమైనా ఉన్నా కూడా హాస్పిటల్ తీసుకుపోతున్నాం, చూపించుకుంటున్నాం. నాలుగు ఓ నాలుగు కిలోల టమాటా, ఓ మూడు కిలోల కూరగాయలు అంతే వస్తాయి.
పిల్లలకు ఎలాంటి మెనూ పెడతారు మీరు?
గవర్నమెంట్ నుంచి సంబంధించిన కామన్ మెనూను ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
అంటే ఏ రోజు ఏది?
ఒకరోజు కిచిడి, ఒకరోజు ఇడ్లీ, బోండా, తర్వాత పూరి, తర్వాత ఫ్రెష్.
కూరగాయలు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తీస్తారా లేకపోతే ఈ మధ్య కాలంలో చాలా హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అవుతుంది, మీరు చూసుంటారు కదా.
అవునవును అవునవును.
సో మన హాస్టల్లో ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
మన స్ట్రెంత్ మనకి డెబ్బై స్ట్రెంత్ ఉంది కాబట్టి చిన్నగా ఉంటేనే మన పెద్దగా ఉంటుంది అక్కడ. డైలీ డైలీ కూరగాయలు ఓ రోజు తప్పించి ఓ రోజు కూరగాయలు వస్తాయి, దాని ప్రకారం తీసుకుంటాం.
ఎందుకంటే పిల్లలు ఇక్కడ పిల్లలందరూ కూడా బీద పిల్లలే ఉంటారు.
అవును
ఎవరు కూడా డబ్బులు కూడా ఇక్కడ రారు, ఇక్కడ మారుమూల ప్రాంతం నుంచి వస్తారు.
అవును
కాబట్టి ఆ పిల్లలను మంచిగా చూసుకునే బాధ్యత, ఆరోగ్యంగా ఉంచే బాధ్యత మీ పైన ఉంటుంది.
అవును.
కాబట్టి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా ఇక ముందు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా కూడా మీరు చర్యలు తీసుకోండి. దాని గురించి ఏం చేస్తున్నారు మరి?
ఏమున్నా మనకి నెల నెల మెడికల్ క్యాంపులు పెడతాం, అన్నీ చెక్ చేపిస్తాం. జ్వరాలు ఏమున్నా, పిల్లగాడు ఏమన్నా సిక్ ఉన్నా కూడా ఏమున్నా హాస్పిటల్ తోలుకపోతాం. వాళ్ళు వచ్చిన వాళ్ళు రెఫర్ చేస్తారు గవర్నమెంట్కి, తీసుకపోతాం. ఈడ కాకుండా మా ఊళ్ళో చూపించుకొని తోలుకొస్తాం. వాళ్ళ పెద్ద సెక్యూర్గా పెద్ద ప్రాబ్లం ఉంటుంది, తల్లిదండ్రులను పిలిపిస్తాం. తల్లిదండ్రులకి ఈ ప్రాబ్లం ఉంది. మన హాస్టల్లో కొన్ని ఐటమ్స్ తినని ఐటమ్స్ ఉంటాయి కదా, పులుపు గిలుపు ఏమన్నా తినని తల్లిదండ్రులకు అలా చేసి పంపిస్తాం.
ఉమ్.
చిన్న.